Telangana Congress సర్కార్ యుఎస్ఏ అదే అమెరికా కాన్సులేట్ ఉన్నటువంటి రోడ్డుని డొనాల్డ్ ట్రంప్ పేరుతోటి పేరు మార్చాలని నిర్ణయం తీసుకున్నట్టుగా, దానికి కావాల్సినటువంటి పనులు కూడా ప్రారంభించినట్టుగా ప్రచారం జరుగుతోంది. అయ్యా revanth reddy గారు, మీకు నా కొన్ని సూటి ప్రశ్నలు. మొదటిది, మీ పార్టీ నుంచే ప్రధాని అయినటువంటి పివి నరసింహారావు గారి పేరు మీకు గుర్తు రాలేదా? మన కాకతీయ సామ్రాజ్యపు మహారాణి అయినటువంటి రాణి రుద్రమదేవి గారి పేరు మీకు గుర్తు రాలేదా? మన తెలంగాణ కోసం మా ఆత్మ బలిదానాలు చేసుకున్నటువంటి ఎంతోమంది మహనీయుల పేర్లు మీకు గుర్తు రాలేదా? రెండు, రాష్ట్రం కాదు, మన దేశం కాదు, వేరే దేశ అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ పేరు పెట్టడానికి మీకు సమస్య లేదా? మూడు, భారతదేశంపై టారిఫ్లు విధించినందుకు కానుకగా ఈ నిర్ణయం తీసుకున్నారా? నాలుగు, భారతీయ యువతకు వీసాలతో ఇబ్బంది పెడుతున్నట్టు ట్రంప్ సర్కార్కి కానుకగా ఈ పని చేయాలని నిర్ణయించుకున్నారా? ఐదు, పాక్ బహిర్గతంగా, అందుకు పాక్ అధ్యక్షుడు బయటకు వచ్చి ఇతనికి నోబెల్ ప్రైజ్ ఇవ్వాలని ప్రకటించాడు కాబట్టి మీ బాస్ అయినటువంటి రాహుల్ గాంధీ గారు చెబితే మీరు ఈ నిర్ణయం తీసుకున్నారా? ఆరు, మన hyderabad లో ఒక యుఎస్ కాన్సులేటే లేదండి, ఇతర దేశాల కాన్సులేట్లు ఎన్నో దేశాల కాన్సులేట్స్ ఉన్నాయి. ఆ దేశ కాన్సులేట్స్ ఉన్నటువంటి ప్రతి దేశ కాన్సులేట్ ఉన్నటువంటి రోడ్డుని ఆ దేశ అధ్యక్షుల పేరుతో మార్చబోతున్నారా? అంతెందుకు, మన బద్ధ శత్రువు అయినటువంటి పాక్కి స్నేహితుడైనటువంటి టర్కీ కాన్సులేట్ కూడా ఇక్కడే ఉంది. ఆ టర్కీ దేశపు కాన్సులేట్ ఉన్నటువంటి రోడ్డును కూడా ఆ దేశ అధ్యక్షుడి పేరుతోటి మార్చబోతున్నారా?